హాయ్ హలో అందరికీ నమస్తే అండి. ఈ యొక్క కనపడుతున్న మార్కాపురం ప్రకాశం జిల్లాలోని ప్రసిద్ధిగాంచినటువంటి శ్రీ యోగానంద లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్. మార్కాపూర్లో ఎన్నో ప్రసిద్ధిగాంచిన టెంపుల్ ఉన్నా కూడా ఈ యొక్క విశేషమైన నరసింహస్వామి టెంపుల్ కనపడుతూ ఉంది కదా. ఈ యొక్క నా జన్మదినం రోజున ఈరోజు స్వామివారిని దర్శించుకోవడానికి కోసం వచ్చాను. మనం గుళ్ళోకి వెళ్ళగానే పంచలోహాలతో శ్రీ నరసింహస్వామి ధ్వజారం కనపడుతూ ఉంటుంది, దర్శనమిస్తుంది స్వామివారి ధ్వజారం. లోపల గుళ్ళో యోగానంద యోగి స్వామి గారి ఫోటో కనపడుతుంది కదా, ఆయనది పోకపల్లి గ్రామం. ఆయనకి లక్ష్మీ నరసింహస్వామి స్వప్నంలో కనపడి అక్కడ టెంపుల్ కట్టమని అడిగారంట. ఇలాంటి ప్రసిద్ధిగాంచినటువంటి టెంపుల్ అయ్యవారి దర్శనం మీరు కూడా చేసుకోండి. ఎటువంటి అయ్యగారు వీడియోలు తీయనే లేదు, నేను ఎంతో జాగ్రత్తగా తీశాను వీడియో మీకోసం. మా నాన్నగారి మాటలు ఒకసారి విందాం రండి.
నమస్కారం అండి. నా పేరు శ్రీనివాసాచారి, ప్రకాశం జిల్లా మార్కాపురం మన నరసింహస్వామి టెంపుల్ దగ్గర నుంచి మాట్లాడుతున్నాము. అయితే ప్రత్యేకంగా ఈ యొక్క మార్కాపురం పట్టణ వాసులైతేనేమి, పరిసరాలు ఉన్నటువంటి భక్తాదులందరూ అయితేనేమి, వారంతా కూడా చేసుకున్నటువంటి పుణ్యమండి. మన కొన్ని యుగాల నుంచి శ్రీకృష్ణదేవరాయలు నిర్మించినటువంటి మన లక్ష్మీ చెన్నకేశవ స్వామి మహత్తానమైన టెంపుల్. అదేవిధంగా మనకు పేరుగాంచినటువంటి తల్లి బంగారు తల్లి అల్లూరి పోలేరమ్మ. ఇందులో భాగంగా మనకు సంపూర్ణమైనటువంటి అనుగ్రహం కలిగినటువంటి గురువారం రోజున గురుబలం మనకు షిరిడి సాయిబాబా గారు మన మార్కాపురంలో ప్రత్యేకంగా అలంకారాలు చేసేది కాక అనేక రకమైనటువంటి పూజ పునస్కారాలు చేసేటువంటి సాంప్రదాయం మనకు వస్తున్నది. ఇందులో భాగంగా మనకు ఈ యొక్క కపిలగిరి అనేటువంటి ఈ యొక్క మన మార్కాపురం పట్టణ శివారంలో కొండపల్లి పోయే రూట్లో వెలిసినటువంటి ఈ యొక్క నరసింహస్వామి దర్శనానికి వచ్చామండి. ఈరోజు మా పెద్దబ్బాయి పొన్నతోట దీపక్ చారి జూను మూడో తారీఖు సోమవారం జన్మదిన శుభాకాంక్షలతో పాటు అయ్యవారిని దర్శించుకుందామని తెలిసి కానీ తెలియక కానీ ఈ యొక్క నరసింహస్వామిని దర్శించుకున్నట్లయితే ఈ యొక్క మనకు ముఖ్యంగా దీర్ఘాయుష్ను ప్రసాదించి ధన ధాన్యం ముఖ్యంగా ఈ యొక్క భూప్రపంచంలో తిరగడానికి అవసరం కనుక ధనధాన్యం కూడా లేని ధాన్యాన్ని ఉన్న ధాన్యాన్ని ఇంకా మరింత అంతకంత పెంపకం చేసేటువంటి ఆ యొక్క పరిస్థితి ఈ యొక్క నరసింహస్వామి అనుగ్రహం వలనే కలుగుతుందని పెద్దలు మరి గరికపాటి గారు, చాగంటి కోటేశ్వరరావు గారు మరి శాస్త్రాలు ఘోషిస్తున్నాయని మనకు చెప్తూ ఉండేవారు. ఇందులో భాగంగా ఈరోజు మంగళవారము మా పెద్దబ్బాయి పుట్టినరోజు జూన్ మూడో తారీఖు అయ్యవారిని దర్శించుకున్నాం. మరి ఆయన అయ్యవారి అనుగ్రహం పొందాం. మాతో పాటు మీ అందరికీ కూడా ఆ యొక్క దేవదేవుడు నరసింహస్వామి అన్ని విధాలుగా ఆయురారోగ్య ఐశ్వర్య.
ప్రకాశం జిల్లా మార్కాపురంలో వెలసిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దర్శనం అందుకోండి. మీ అష్టైశ్వర్య భోగభాగ్యాలు సంపూర్ణంగా ఆయన అనుగ్రహంతో కలుగుతాయి. అందరం కూడా ఆయురారోగ్య ఐశ్వర్య భోగభాగ్యాలతో తులాతూగాలని ఆ దేవదేవుని మనస్ఫూర్తిగా ప్రార్థించుకుందాం.
మార్కాపురం స్వయంభూ వెలిసినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్, కపిలగిరి అంటారు ఈ- ఈ- ఈ గిరిని.
దర్శనం.
ఈ యొక్క నరసింహస్వామిని స్వయంభూగా దర్శించుకున్నవారు ఎవరైనా కూడా అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయని ఆ యొక్క నరసింహస్వామి కపిలగిరి యోగి నిరందర స్వామి చెప్పి తెలియజేస్తున్నారు.